ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చినాక వన్ ఇయర్ అవుతుంది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలు.
ఆ,
మూడు పువ్వులు ఆరు కాయలు బ్రహ్మాండంగా ఉంది.
ఆ,
కేసులు పెట్టడం, రౌడీ చేయటం, జనాన్ని కొట్టడం, మానభంగాలు చేయటం, మర్డర్లు చేయటం.
ఆ, అబ్బో. ఆ.
ఏం చెబుదాం
మరేంటి ఆరు గ్యారెంటీలు పూర్తి అయిపోయినాయి, ఎవరైనా మాట్లాడతారు నాలుగు మంది అంటున్నారు chandrababu naidu గారు.
మరి నాలుక మందం వచ్చిన వాళ్ళే కదా అటు మాట్లాడేది. మరి ఆయన చేసిందని చేయలేదంటే కోపం రాదు పాపం ఆయనకి మట్టికి కాదు.
ఆహా.
ఆయన ఇచ్చేది పెన్షన్ ఒకటి, అవునా?
ఆ, అవును.
పెన్షన్ ఒకటి. ఈ గ్యాస్ బండ్లు ఏమి ఇచ్చాడు? ఒక బండకు పడ్డాయి ఫస్ట్, తర్వాత పడలేదు.
ఆ, లేదు.
మరి ఇంకా ఆరు గ్యారెంటీలు యాడైపోయినాయి.
ఆ, లేదు.
ఆర్టీసీది అటకెక్కింది, రైతు భరోసా పైకి పోయింది.
ఆ, ఆ,
ఈ ఆడాళ్ళకి శ్రీనిధి ఏదో అన్నాడు వాడు మొన్న, చీనా శివనాయుడు అన్నాడు కదా మొన్న, ఆంధ్రాని అమ్మాలి అని.
అవును. ఆహా.
మరి ఆంధ్రాని భారతదేశాన్ని అమ్ముతారు వాళ్ళు.
ఆ, ఆ,
మరి ఇంకా ఏముంది ఆరు గ్యారెంటీల్లో?
ఆ, ఏముండదు.
వాళ్ళు చేసింది ఏంటి ఇంకా?
ఆ,
ఇప్పుడు జగన్ గారు ఉండంగా
ఆ,
ఏ నెలకా నెల క్యాలెండర్లు రిలీజ్ చేసి, ఈ నెలలో నేను ఇది ఇస్తాను, ఈ పలానా టైంకి అది ఇస్తాను అని చెప్పేవాడు, చేసేవాడు జగన్ గారు.
ఆ, ఆ, అవును.
ఒక రిక్షా వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఏంటి, స్త్రీ బండి వాళ్ళు ఏంటి, కొట్లు వాళ్ళు ఏంటి, నెలకు పద్దెనిమిది సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళలకి ఏంటి, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి,
ఆ,
మరి డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చాడు, మొత్తం మాఫీ చేశాడు ఆయన.
ఆ,
మరి ఈయన ఏం చేస్తున్నాడు? అదేమంటే నాలిక మందం.
ఆ,
వాళ్ళ మీద ఎవడన్నా వ్యతిరేకంగా మాట్లాడితే వాడి మీద కేసులు పెట్టండి.
ఆ, ఓకే. మరేంటి ycp నాయకులు కానీ కార్యకర్తలు కానీ కేసులకి రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా భయపడుతున్నారు అంటే?
వాళ్ళు చెప్పే మాటలు ఎవడ భయపడతాడు వాళ్ళకి?
ఆ, ఆ,
ఎవడ భయపడేది? ఆడు మొన్న ఒక ఎమ్మెల్యే అంటున్నాడులే, ఆడి పేరేదో ఉంది, ఆ ఎమ్మెల్యే అంటున్నాడులే, లోకేష్ గారు రెడ్ బుక్ చూసి భయపడి ఈ విధంగా మాట్లాడుతున్నారని.
ఆ, ఆ, ఆ,
ఎవడ భయపడతాడు ఆయన రెడ్ బుక్ని చూసి?
ఆ,
ఏమైద్ది? జగన్ గారు ఉండగా ఏం భయ ఎందుకు భయపడతారు జనం?
ఆ. అంటే జగన్ గారిని కూడా అరెస్ట్ చేస్తారంటున్నారు ఏంటి బాబు కొంతమంది?
చేయాలా, చేస్తేనే మంచిది.
ఆహా, ఆ,
చేయని ఆయన ఎంత చేస్తే అంత మంచిది.
ఆ,
అవును, పోయినసారి పదహారు నెలలు ఉండలేదు అక్రమంగా అరెస్ట్ చేస్తే, మరి ఈసారి కూడా చేస్తారేమో.
ఆ, ఆ. అప్పుడు కూడా చ- కాంగ్రెస్తో chandrababu naidu కూడా బా- సంబంధాలు కుమ్మక్కయ్య పెట్టారంటున్నారేంటి?
కుమ్మక్కేగా, కుమ్మక్కేగా, కరెక్టే కది.
ఆ,
chandrababu naidu, కిరణ్ కుమార్ రెడ్డి, సోనియా గాంధీ వీళ్ళందరూ ఏకమయ్యాగా పెట్టింది.
ఉమ్.